ఓకేనా సార్?
మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
అన్నా ఓకేనా?
అన్నా sir.
Flag salute. Down. Flag salute. Down.
ఈరోజు మా 20వ డివిజన్ పరిధిలో మౌంట్ లిటెరా స్కూల్, ఇది ఈ రీసెంట్గా పెట్టిన స్కూలు. వీళ్ళవి ఆల్రెడీ 4 బ్రాంచ్లు ఉన్నాయి. ఇది 5వ బ్రాంచు. ఈ బ్రాంచ్ నందు తొలిసారిగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఈ ఫౌండర్ ధనరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు దేశభక్తి కలిగి ఉండాలని, ఆ దేశభక్తి ఇంకా పెంపొందించుకుంటూ ముందుకు సాగాలని అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ స్కూల్ పరిధి నుంచి ఒక 1000 అడుగుల జాతీయ జెండాను ప్రదర్శనగా తీసుకొని వెళ్ళి వనంతోపు సెంటర్ నుండి ఇలాగ మినీ బైపాస్ బీవీనగర్ సెంటర్ అంతా తిరగడానికి ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు ధనరాజు గారు మరెన్నో చేయాలని, ఈ స్కూల్ అభివృద్ధి ఇంతింత రాష్ట్రం అంతా ఎక్కువ బ్రాంచ్లు పెట్టే విధంగా ముందుకు సాగాలని ధనరాజు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ చెప్పండి సార్. కార్తీక్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సింహపురి ప్రజలందరికీ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
కార్తీక్. పర్లేదు.
ఈరోజు ముఖ్యంగా ఈ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున 1000 అడుగుల జెండాని ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాము.
ఏం వస్తుంది?
ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన 20వ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి చేజర్ల మహేష్ గారికి, అట్లే మన ఆనంగ రమణయ్య గారికి, ఇంకా తోటి అందరికీ మన మౌంట్ లిటెరా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఈ విధంగా 1000 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ ర్యాలీ సందర్భంగా ముఖ్యంగా ఈ సింహపురి ప్రజలకు తెలియమనగా మెయిన్గా ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా మంచిగా రావాలంటే వాళ్ళు విద్యార్థి దశ నుంచి ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళకి విలువలతో కూడిన విద్య ఇవ్వటము, అదేవిధంగా భారతదేశము పట్ల మనం గౌరవంగా ఉండటము, మనం ఏ విధంగా ఉండాలనేది మనం ఈ మన mount Litera group of school తరఫున పిల్లలకి విద్యతో పాటు ఇవన్నీ మోరల్ వాల్యూస్ని నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనము ఈ 1000 అడుగుల జాతీయ జెండా ర్యాలీని మనం ఈరోజు చేయడం జరుగుతుంది. సో ఈ ర్యాలీ సక్సెస్ కావడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, మా యొక్క ఉపాధ్యాయులకు, మరీ ముఖ్యంగా ఈ 20వ డివిజన్ పివి నగర్ పరిసర ప్రాంత ప్రజల నుంచి మన 20వ డివిజన్ అయినటువంటి మన చేజర్ల మహేష్ సార్ గారికి, ఆనంగ రమణి సార్ గారికి, తోటి నాయకులందరికీ, స్థానిక నాయకులందరికీ మనస్ఫూర్తిగా mount Litera group of schools తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.